హాయ్ అండి, నమస్తే. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయని మనకు తెలుసు కదా. ప్రతిరోజు 2 ఎండిన ఖర్జూరాలు నానబెట్టుకుని తిన్నా లేదా నానబెట్టుకుని జ్యూస్గా తాగినా అనేక ప్రయోజనాలు పొందవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇవి తేలికగా జీర్ణమవుతాయి, అలసటని తొలగించి శరీరానికి కావలసిన శక్తినిస్తాయి. బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండాలంటే నానబెట్టిన ఖర్జూరాలు తినాలి. ఖర్జూరాలు చర్మానికి మాయిశ్చరైజర్ని పెంచుతాయి, స్కిన్ బ్రైట్గా ఉంటుంది. ఎండు ఖర్జూరాలు తినడం వల్ల తల వెంట్రుకలు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతాయి. ప్రతిరోజు ఎండిన ఖర్జూరాలు తినడం వల్ల కీళ్ళ నొప్పులు, కీళ్ళవాపులు తగ్గుతాయి, ఎముకలు బలంగా అవుతాయి, శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది ఈ ఖర్జూరాల వల్ల. ఎండు ఖర్జూరాలు తినడం వల్ల ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. ఎండు ఖర్జూరాల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వీటిని తినడం వల్ల కాన్స్టిపేషన్ సమస్య ఉండదు, బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఎండు ఖర్జూరాలు తినడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించి గుండెని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇటువంటి ఆరోగ్యకరమైన వీడియోల కోసం సుస్వరవాణీలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. నమస్తే.